యోగక్షేమములు అంటారు. యోగము రావాలి, క్షేమం ఉండాలి. యోగం అంటే కొత్తది కలిసి వస్తూ ఉండాలి. పుట్టినవాడు ఒకటిగా ఉండిపోకూడదు. ధర్మపత్ని రావాలి, కొడుకు పుట్టాలి, కూతురు పుట్టాలి, కొడుకు వలన కోడలు రావాలి, తన కూతురు వేరొకరికి కోడలు కావాలి, వియ్యాలవారు రావాలి, మనవలు రావాలి, వాహనములు రావాలి, ఇల్లు ఉండాలి, తాను వృద్ధిలోకి రావాలి, జ్ఞానములు పొందాలి, చిట్ట చివర తనెవరో తాను తెలుసుకోవాలి. ఇదంతా యోగము. ఉన్నది ఉండాలి, పోకూడదు, క్షేమము. ఇదే అర్థము. భోగ సంచయం ఏదున్నదో అదంతా నిలబడి యోగక్షేమములతో ఉండడానికి అర్థమని పిలుస్తారు. దానికి durgha సప్తశతి ఏడు వందల శ్లోకాలు. అందుకే మీకు లోకంలో ఎప్పుడైనా రెండు మాటలు వినపడుతుంటాయి, ఎంత ప్రమాదకరమైన విషయమైనా కానివ్వండి, ఇంత పెద్ద కష్టం వచ్చిందండి అన్నారనుకోండి, రుద్రాభిషేకం చేయించండి, సుందరకాండ పారాయణ చేయండి, చండీ హోమం చేయించుకోండి, ఇవి చెప్తుంటారు. చండీ హోమం అంత శక్తివంతం అవడానికి కారణం, అంత రక్షణ కలిగి ఉండడానికి కారణం దుర్గమ్మ తల్లి యొక్క వైభవం అందు దాని ఎందు ప్రకటనమైంది. అందుకే దాని పేరే durgha సప్తశతి. durgha పేరు కాదు, durgha అంటే ఏ శక్తుల యొక్క కూడిక కలిగితే durgha అయిందో చెప్తుంది. durgha అన్న మాటలో దకారము, ఉకారము, రకారము, గకారము, అకారము కలిస్తే durgha. The అంటే దైత్యనాశనం. అట్లాగే ఉకారము విఘ్నమును పోగొడుతుంది. విఘ్నం అంటే కార్యహంతి, ఇంకా పని జరగకుండా పోతుంది. అట్లా జరగకుండా పోయేటట్టు చెయ్యగలిగిన విఘ్నమును తొలగించగలిగినటువంటిది ఆ దుర్గాలో ఉకారము. రకారము రోగనాశనం, గకారము పాపనాశనం, అకారము శత్రునాశనం. శత్రునాశనం అంటే నేనెవరి మీదో శత్రుత్వం పెట్టుకుని వాళ్ళు నశించిపోవాలని కోరకూడదు. శత్రునాశనం అంటే ఇతరులకు నా ఎందు శత్రుబుద్ధి ఉండకూడదు. ఆయన మాకు శత్రువన్న భావన వారికి లేకుండుగాక, మేము సోదరుల వలె జీవించదముగాక. పోవలసిన శత్రువులు ఎవరు? అంతఃశత్రువులు. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకరులు. దుర్గుణములు ఏ ఉన్నాయో అవి శత్రువులు, అవి పోవాలి. ఈ ఐదిటిని ఇవ్వగలిగినటువంటి తల్లి, జన్మ పండేటట్టు చెయ్యగలిగిన తల్లి ఎవరో ఆమె durgha. అందుకే సప్తశతి ఒక మాట అంటుంది. నేను ఇందాక అక్కడ అమ్మవారి ముందు నిలబడి ఉన్నప్పుడు వేద విద్వాంసులు ఆ శ్లోకం అంటుంటే నేను అనుకున్నాను, ఇవాళ నా ప్రవచనంలో దీన్ని శుక్రవారం తప్పకుండా అన్వయం చేయాలి అని అనుకున్నాను. దుర్గే స్మృతా హరసి భీతి అశేష జంతో, దుర్గే స్మృతౌ హరసి భీతి అశేష జంతో స్వస్యై స్మృత మతిమతీవ శుభాం దదాసి. ఆ తల్లి గొప్పతనం ఎక్కడుందంటే, durgha అని ఒక ఆయన ఆర్తితో అన్నాడు. ఆయన ఏదో బెంగతో ఉన్నాడు, ఏదో భయంతో ఉన్నాడు, ఏదో బాధతో ఉన్నాడు. దుర్గే స్మృతౌ హరసి భీతిమశేష జంతోహో, ఎవరో ఒకరికి కాదుట, అశేష ఎన్ని కోటాను కోట్ల మందైనా కానివ్వండి, నమ్మి durgha అమ్మా అన్నాడు అనుకోండి, అలా అన్నటువంటి వాళ్ళు ఎన్ని కోటాను కోట్ల మందైనా సరే వాళ్ళ యొక్క భీతిని భయాన్ని ఆమె తీసేస్తుందట. దుర్గే స్మృతౌ హరసి భీతి మశేష జంతో స్వస్యై స్మృత మతిమతీవ శుభాం దదాసి. ఆయనకేం కష్టం లేదు, ఆయన సుఖంగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, అయినా అమ్మని తలుచుకోకుండా ఉండడు. అందుకని ప్రతిరోజు అవకాశం ఉన్నప్పుడల్లా అమ్మ durgha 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 అంటూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తుందంటే మంచి బుద్ధినిస్తుందిట. ఇవ్వడమే కాదు, ఆయన కీర్తివంతుడు కావడానికి ఆయన యందు అట్లా ఆలోచన దొంతరలుగా ఎన్నో మంచి శుభ సంకల్పములు చేయించి వాటిని కార్యములుగా మార్చగలిగిన దక్షతనిచ్చి ఇన్ని చేసిన వాడన్న కీర్తిని కట్టబెట్టి యశస్విని అవుతుంది. అందుకని స్వస్యై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. ఆ తల్లి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, నువ్వు తప్ప ఎవరమ్మా ఇచ్చేది? దారిద్ర్యమును లేదన్న మాటని ఆమె తీసేస్తుంది. అభూతిమ సమృద్ధించ అంటారే శ్రీ సూక్తంలో, అట్లా లేదన్న మాట, తగినంత లేదన్న మాట, ఈ మాటలు లేకుండా చేసేసేయగలిగినది, పూర్ణత్వమునివ్వగలిగినది, జ్ఞానమునందు గాని తృప్తి ఎందు గాని ఆ స్థితిని ఇవ్వగలిగినది. దారిద్ర్య దుఃఖ శోకం, ఏడుపు, ఏదో లేకపోతే కదూ బాధ, కంటి వెంట నీరు, ఇది లేదు అని బాధపడడానికి కారణమైన పాపమును తొలగించి వాడు సంతోషపడేటట్టు చెయ్యగలిగిన తల్లి. దారిద్ర్య దుఃఖ భయ, భయము మరీ ప్రమాదహేతు, అది మృత్యువుతో సమానం. అటువంటి భయం దేని వలన పొందుతున్నాడో ఆ భయాన్ని తీసేయగలిగిన తల్లి. భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ దయార్ద్రచిత్త, దయచేత ఆర్ద్రమైనటువంటి చిత్తము కలిగిన దానా, మెత్తని తడి కలిగిన మనసు కలదానా ఓ తల్లి, సర్వోపకారకరణాయ, నువ్వు చేయనటువంటి ఉపకారం, నువ్వు చెయ్యనటువంటి ఆ మేలు శుభం లోకంలో ఏముందమ్మా? నువ్వు ఎవరికి ఏదైనా ఇవ్వగలవు, అంత గొప్ప తల్లి. అందుకే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే. ఆ తల్లి గొప్పతనం ఎక్కడుంది అంటే, శరణాగతి చేసి అన్ని ఉపాయములను విడిచిపెట్టేసి ఆ తల్లి పాదములను పట్టుకున్న వాళ్ళని ఆమె పొదిలి పట్టి కాపాడుతుంది.
అందుకని సర్వార్తి శమనాయ, అన్ని ఆర్తులను తొలగించగలిగినటువంటి తల్లి ఆ తల్లి. అటువంటి దుర్గమ్మ పరబ్రహ్మస్వరూపిణి. ఆ పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి తల్లి కూర్చున్న, నిలబడిన, బట్ట కట్టిన, ఆయుధాలు పట్టిన, నడిచిన, ఏది చేసినా దాని యందు తత్వ ప్రతిపాదనం ఉంటుంది. ఏమీ తెలియకపోయినా అమ్మా అని భక్తితో అమ్మవారిని పట్టుకున్నాడు అనుకోండి, ఏ తల్లి మనసిచ్చిందో ఆ మనసు అమ్మవారి దగ్గర పెట్టేశాడని గుర్తు. భక్తి అంటే ఏమిటి? ప్రేమతో ఉండడం. అమ్మనే మనసుతో పట్టుకున్నాడు అనుకోండి, ఆ మనసులో వచ్చిన ఆలోచన వలనే కదా పాపాలు చేస్తాడు. నమస్కారం ఇలా ఎందుకు పెడతాం అంటే, అమ్మ ఇందులో ఎన్ని రాకూడని ఆలోచనలు వచ్చాయో, వచ్చినవన్నీ ఈ చేతులతో చేశా, ఈ పాపాలు తీసేయమని అడగడానికి నమస్కారం చేస్తారు. అప్పుడు ఆ తల్లి ఏం చేయగలదు అంటే, ఆ తల్లి ఇంకా అటువంటి ఆలోచనలు తలలో పుట్టకుండా చెయ్యగలిగిన తల్లి, మంచి ఆలోచనలు తలలో పుట్టేటట్టు చెయ్యగలిగినటువంటి తల్లి. అటువంటి దుర్గమ్మ ఏ రూపంతో ఉండనివ్వండి, ఎట్లా కూర్చోనివ్వండి, ఏ పేరు చేత ప్రతిపాదింపబడనివ్వండి, పరబ్రహ్మస్వరూపిణిగా తత్వము అత్యంత ప్రధానమై ఉంటుంది. అందుకే మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే, ఒక పేరుతో ఉపాసన చేసిన వారికి ఒక రూపంతో అమ్మవారు కనపడింది జ్ఞానం ఇచ్చినప్పుడు. మీరు కాళిదాస మహాకవిని పరిశీలిస్తే ఆయన నవరత్నమాలిక అని చేశాడు. అందులో మాతంగి స్వరూపాన్ని వర్ణించాడు. మాతంగి మధుర మీనాక్షి స్వరూపం అంటారు పెద్దలు. తత్వతః తంత్రస్వరూపంలో ఆమె మధుర మీనాక్షి అని. అందుకే సంగీతపరంగా ఉంటుంది ఆవిడంతా కూడా.